హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వినాయకుని విగ్రహాలు తయారు చేసే ప్లేస్కి అయితే వచ్చాము. ఈ విగ్రహాన్ని అయితే ఒకసారి చూడండి. ఇటు చూస్తే శ్రీరాముడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి ముగ్గురు కూడా ఈ విగ్రహంలో ఉండటం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. దీని హైట్ ఎంత ఉంది బ్రదర్?
తొమ్మిదిన్నర అన్న.
తొమ్మిదిన్నర అడుగుల హైట్ అయితే ఉండటం జరిగింది. అలానే ఇక్కడ తయారు చేసే ప్రతి విగ్రహం కూడా మీకైతే చూపిస్తాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అడుగు విగ్రహం నుంచి పది అడుగుల విగ్రహాలు కూడా ఉండటం జరిగింది. ఇక మనం అన్ని చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ విగ్రహాలు అయితే ఒకసారి చూడండి, ఎనిమిదిన్నర అడుగుల విగ్రహం అన్నమాట. ఈ విగ్రహం ఎనిమిదిన్నర అడుగుల విగ్రహం. అలానే కొన్ని విగ్రహాలు కొంతమంది ఆర్డర్ తీసుకొని కూడా ఇక్కడ చేయించుకున్నారు. ఈ విగ్రహం ఎంత ఎంత హైట్ బ్రదర్? ఇది ఎనిమిదిన్నర అడుగు.
ఎనిమిదిన్నర.
ఈ మొత్తం ఈ లైన్ మొత్తం కూడా ఎనిమిదిన్నర అడుగులు విగ్రహాలు అయితే ఈ లైన్ లో మొత్తం ఉన్నాయన్నమాట. చూద్దాం రండి. ఈ వినాయకుని విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ గోమాత అయితే ఉండటం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ విగ్రహం అయితే చూడండి. ఈ డిజైన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. దీని అడ్రస్ ఎక్కడనేది నేను డిస్క్రిప్షన్ లో కూడా చెప్తాను. అలానే ఈ వీడియోలో చివరిలో కూడా ఈ అడ్రస్ కూడా చెప్తాను. అలానే ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. ఈ విగ్రహం అయితే చూడండి ఫ్రెండ్స్, తొమ్మిదిన్నర అడుగుల హైట్ అయితే ఈ విగ్రహం అయితే ఉండటం జరిగింది. వినాయకుని విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇటు ఒకసారి. అలానే ఇక్కడ నాలుగు చేతులు అయితే ఉండటం జరిగింది వినాయకునికి. ఇటు రెండు చేతులు, అటు రెండు చేతులు, మొత్తం కూడా నాలుగు చేతులు అయితే ఈ విగ్రహానికి అయితే ఉండటం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ విగ్రహాలు వచ్చేసరికి. పదిన్నర అడుగుల విగ్రహం అయితే ఉండటం జరిగింది. ఒకసారి అయితే చూడండి. అలానే ఇక్కడ ఎవరైనా ఆర్డర్ ఇచ్చి అయితే చేయించుకున్నారా?
చేయించుకున్నారు, ఆల్రెడీ బుకింగ్ కూడా అయిపోయినాయి, చేయించుకున్నాం కూడా.
చేయించుకుంటారు. ఆ చాలా వరకు బుకింగ్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకుంటారు. వాళ్ళకి నచ్చిన కలర్స్ కూడా వాళ్ళు చెప్పిన కలర్స్ అయితే వీళ్ళైతే డిజైన్ చేయడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద విగ్రహము, ఎంత పెద్ద చెయ్యి అయితే ఉందో చూడండి. పదిన్నర పదిన్నర అడుగుల విగ్రహం ఇది వచ్చేసరికి. అలానే ఇక్కడ ఒకసారి చూడండి, కుమార్ తొమ్మిదిన్నర అడుగుల విగ్రహం వచ్చేసరికి ఒకసారి అయితే చూడండి.
తొమ్మిదిన్నర అన్న. ఇటు పక్క శ్రీరాముడు అన్న.
ఒకసారి చూడండి శ్రీరాముడు
శ్రీరాముడు అయోధ్య నగరము, అయ్యప్ప స్వామి, కుమారస్వామి అన్న.
ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కుమారస్వామి కానీ శ్రీరాముడు కానీ అయోధ్య నగరం మొత్తం రూపురేఖలతో ఈ వినాయకుని విగ్రహం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇంకొంచెం మనం ముందుకైతే వెళ్దాం. ఈ విగ్రహం చెప్పన్న, ఇది ఎలా ఉంది?
అది సేమ్ వచ్చి ఒకటే అన్న, సేమ్ ఒకటే వచ్చన్న, డిజైన్ మార్పు అంతే
సేమ్ ఒకటే వచ్చు, సేమ్ ఒకటే, డిజైన్స్ మార్పు. ఫ్రెండ్స్, ఈ విగ్రహాల వద్ద వచ్చేసరికి మన బ్రదర్ ఎప్పుడు ఇక్కడే ఉంటారన్నమాట. ఆయన మాటల్లో మనం అయితే తెలుసుకుందాం ఈ విగ్రహాల గురించి. వన్ బై వన్ మనం చూస్తా వెళ్దాం రండి ఫ్రెండ్స్.
అన్న. అన్ని రకాల అన్ని అన్ని రకాల అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి అన్న మనకి. మనకు కావాల్సిన మూడు అడుగులు, నాలుగు అడుగులు, రెండున్నర అడుగు, ఎన్ని పదిన్నర దాకా ఉంది మన కాడ అవైలబుల్గా. అన్ని రకాలుగా అన్ని మోడల్స్ ఉన్నాయి మన కాడ.
ఇటు చూడండి ఫ్రెండ్స్, రెడ్ వినాయకుని విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆ కలర్స్ కానీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అలానే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉండడం జరిగింది. అలానే ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఒకే అచ్చులో ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి. అలానే మనం ఇంకొంచెం పెద్ద విగ్రహాలు అయితే అటు అయితే ఉన్నాయి, అటు కూడా మనం వెళ్దాం. అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాలు కూడా చూద్దాం. ఈయన అడుగులు శ్రీరాముడు, ఈయన అయ్యప్ప స్వామి, కుమారస్వామి.
అయ్యప్ప స్వామి, కుమారస్వామి. ఇది ఓన్లీ పెయిన్లో తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర హైట్. ఈ విగ్రహం అయితే చూడండి ఫ్రెండ్స్, నాలుగు చేతులు అయితే ఉండటం జరిగింది. అలానే ఇక్కడ శివుని విగ్రహం కూడా ఉండటం జరిగింది. త్రిశూలం అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది ఈ విగ్రహాలు వచ్చేసరికి. అలానే ఇంకొంచెం మనం ముందుకైతే వెళ్దాం. ఇక్కడ డిజైన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా మల్టిపుల్ కలర్లు అయితే డిజైన్స్ అయితే చేయడం జరిగింది. కొంచెం ముందుకు రా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో.
అలానే ఇవి ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఇవి వచ్చేసరికి గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో అయితే ఇవైతే ఉండటం జరిగింది. ఈ విగ్రహాలన్నీ కూడా ప్రత్తిపాడులో అయితే తయారైతే చేస్తున్నారు.
నమస్కారం అన్నగారు, ప్రతి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ అడ్రస్ దీని వచ్చేసరికి రామ్నగర్ కాలనీ అంటారు మళ్ళీ.
Okay, thank you brother. అలానే ఈ విగ్రహం అయితే ఒకసారి చూడండి, అన్ని రకాల క్వాలిటీలు అయితే ఇక్కడ తయారు చేశారు. ఇక్కడ వచ్చి శివుడు, పార్వతి, రెండు ప్రక్కల వినాయకుడు, మధ్యలో శివలింగం, అలానే వినాయకుని విగ్రహం.
పార్వతి.
వినాయకుని విగ్రహానికి నాలుగు చేతులు, చాలా అద్భుతంగా ఉందన్నమాట. కలర్స్ అయితే ఒకసారి చూడండి, ఎంత అద్భుతంగా ఈ కలర్స్ డిజైన్ చేశారో, చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ విగ్రహాలు వచ్చేసరికి. ఇంకా మనం ముందుకు వెళ్తే ఒక్క విగ్రహాన్ని చూసి ఇంకొక విగ్రహం చూడలేమన్నట్టుగా ఉన్నాయన్నమాట, అంత అద్భుతంగా ఉన్నాయి. ఒక్కసారి ఇటు చూడండి, ఈ విగ్రహం కూడా చాలా చాలా అయితే బాగుంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి, విగ్రహాలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఈ శివుని విగ్రహం ఒకసారి చూడండి, దగ్గర వినాయకుని విగ్రహానికి శివుని విగ్రహం కూడా యాడ్ అయి ఉండటం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ వచ్చేసరికి. అలానే ప్రక్కన ఇంకొక లైన్ కూడా ఉంది, ఆ లైన్లో కూడా మీకు చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయో కూడా చూడండి. ఇక్కడ ఐదున్నర అడుగులు ఆరు అడుగులు హైట్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఇలానే మనం వెళ్తూ ఉంటే చాలా విగ్రహాలు అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ వినాయకుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఇన్ని వినాయకుని విగ్రహాలు చూసాం కదా, ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి. అలానే ఈ వినాయకునికి ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.